ఏ ఆతృత ఎక్కువ.
పుట్టిన బిడ్డ కోసం ఎంత డబ్బు ఖర్చు పెట్టడానికైనా వెనకాడను అంటూ పుట్టిన బిడ్డ కోసం చేసిన బేబీ షాపింగ్తో మనందరి ముందుకి వచ్చేసిన యాక్టర్ లహరి. అందరికీ తెలిసిన విషయమే, లహరి ఒక చైల్డ్ యాక్టర్గా ఇండస్ట్రీ లోపలికి అడుగుపెట్టింది. అయితే తన కెరియర్ని కొనసాగిస్తూనే ఇష్టపడిన వ్యక్తిని ఎంతో ఘనంగా ప్రేమించి పెళ్లి చేసుకుంది. పెళ్ళైన తర్వాత తను మొదటిసారిగా ప్రెగ్నెన్సీ విషయాన్ని అనౌన్స్ చేస్తూ తన మెటర్నిటీ శ్రీమంతపు వేడుకలు అంటూ ప్రతి మూమెంట్ని అభిమానులతో పంచుకుంటూ వచ్చింది. అయితే తనకి నెలల నిండుతూ రావడంతో తను కూర్చోవడానికి కూడా ఎంత ఇబ్బంది పడుతున్నట్లు, తన పని తను చేసుకోలేకపోతున్నట్లు ఇలా ప్రతి అభిప్రాయాన్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన లహరి పండంటి మగబిడ్డకి జన్మనిచ్చిన శుభవార్త అయితే తన సన్నిహితులు షేర్ చేసేసుకుంటూ వచ్చేశారు. అలానే లహరి పుట్టిన బిడ్డ కోసం ఎంతో ఆనందంగా తను చేసిన షాపింగ్ వీడియోని కూడా షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. అది చూసిన నెటిజన్స్ అయితే తన వీడియోస్ పైన, తను మాట్లాడే విధానం పైన ఎంతగా హ్యాపీగా ఫీల్ అవుతూ బెస్ట్ కామెంట్స్ని సోషల్ మీడియాలో అందిస్తున్నారు.